chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి ఉత్తరప్రదేశ్ లక్నోలో రీసెంట్గా జరిగిన సంఘటన ఒకటి, దాని గురించి మాట్లాడుకుందాము. ఒక అమ్మాయి రోషిణి అని చెప్పి, ఆమె ఏ ముద్దు పేరుంది, ఆమె షారూఖ్ ఖాన్ అనే ఆయన్ని ఒక పదేళ్ల క్రితం పెళ్లి చేసుకుందండి. సో వీళ్ళకి పెళ్ళైన ఒక మూడేళ్ళకి ఒక పాప పుట్టింది. అంటే ఇప్పుడు ఆ పాపకి ఏడేళ్ళు, ఏడు సంవత్సరాల పాప. పెళ్ళైన కొత్తలో కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. తర్వాత ఇద్దరికి మనస్పర్ధలు రావడం సహజం, మొదలైంది, గొడవలైనవి. తర్వాత అంటే అప్పటి నుండి కూడా వాళ్ళిద్దరి మధ్యన గొడవలు, ఆ గొడవలు పెద్దవయ్యాయి, పంచాయతీ వరకు వెళ్ళాయి, అక్కడ నుండి పోలీస్ స్టేషన్కి కూడా చేరాయి. ఆమె రకరకాల కేసులు ఫైల్ చేశారు. As usual four ninety eight A, B N S eighty five, ఇంకా మెయింటెనెన్స్ కేసు, divorce కేసు అన్నీ ఫైల్ చేశారండి. వీటితో పాటు అండి ఆ రోషిని, ఆ అమ్మాయి తన భర్త తమ్ముడు అంటే తన మరిది వీళ్ళ ఏడేళ్ల పాపతో తప్పుగా ప్రవర్తించాడని చెప్పి, దానికి తన కుటుంబం అంతా కూడా సహకారం అందించిందని చెప్పి పోక్సో యాక్ట్ యాక్ట్ పెడితే వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఒక ఆరు నెలల క్రితం ఇది జరిగింది. అలాగే దీంతోపాటు వాళ్ళ అత్త మామ ఆడపడుచు మీద డౌరీ హెరాస్మెంట్ కేసు పెడితే ఆ కేసు కూడా పక్కన నడుస్తుందండి. ఈ మధ్యన ఈ గొడవలు ఇంకా ఎక్కువైపోయాయండి. ఈ ఎక్కువైపోవడంతో ఆమె భర్త కూడా ఆమె మీద ఒక కేసు ఫైల్ చేశాడు. ఏంటంటే తనని తన భార్య బెదిరిస్తుందని, ఫాల్స్ కేసులు అడ్డం పెట్టుకుని డబ్బులు డిమాండ్ చేస్తుందని, ఆ ప్రాపర్టీస్ అడుగుతుందని, తనకున్న ప్రాపర్టీస్ ఏదో అడుగుతుందని చెప్పి, అలాగే తనని తన సొంత ఇంట్లో ఉండనివ్వట్లేదని చెప్పి కేసు పెట్టాడు. ఆ కేసు విషయంలో కూడా వీళ్ళు పోలీస్ స్టేషన్కి రావడం, పెద్ద పెద్ద దెబ్బలాటలు జరిగినాయి అక్కడ. ఇది ఇలా జరుగుతూ ఉండగా అండి, ఒకరోజు అమ్మాయి ఎవరైతే రోషిని ఉందో ఆమె జూలై పదిహేను, ఇక్కడ ఈ మంతే జూలై పదిహేనో తారీఖునండి తెల్లవారుజామున మూడు గంటలకి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, అదే హండ్రెడ్ డైల్ చేసి, తన భర్త ఉన్నట్టుండి అర్ధరాత్రి తన ఇంటికి వచ్చాడని, అర్ధరాత్రి పాటు అర్ధరాత్రులు తన భర్త తన ఇంటికి వచ్చాడని, తలుపులు బద్దలు కొడుతూ విపరీతంగా తలుపులు తీయమని గొడవ చేస్తూ ఉంటే తను వెళ్ళి కొంతసేపు ఎలా అన్న మాటలతో ఓకే నేను తలుపు తీయనప్పుడు అని చెప్పి ట్రై చేసినా అతను ఇంకా గొడవ చేస్తుంటే అపార్ట్మెంట్లో వాళ్ళది అందరూ లేస్తారని చెప్పి, అదే పక్కింట్లో వాళ్ళది లేస్తారని చెప్పి వెళ్ళి తలుపు తీసిందట. అతను తోసుకుంటే ఈమెను బలవంతంగా లోపలికి వచ్చాడు. తనకి తన భర్తకి విపరీతమైన గొడవ జరిగింది. తన భర్త తన మీద చేయి చేసుకున్నాడని చెప్పి ఈ కొట్లాటలో ఈ చిన్న పాప ఉంది కదా, వాళ్ళ పాప వాళ్ళ పాప అడ్డుగా రావడంతో వీళ్ళ జరిగిన కొట్లాటల మధ్యలో తన భర్త అతన్ని, ఆ పాపని కొట్టి చంపేశాడని చెప్పి చెప్తూ కంప్లైంట్ చేసిందండి. పోలీసు వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యారు. మరి అది హత్య కేసు కదా, వెంటనే అలర్ట్ అయ్యి కంగారుగా వచ్చి చూశారండి. వచ్చి చూసేసరికి ఏడేళ్ళ పాప పాపం చనిపోయింది అక్కడ. ఈమెమో ఏడుస్తూ కూర్చుంది. సరే, వాళ్ళతో పాటు ఫారెన్సిక్ వాళ్ళు ఎవరో వచ్చారు, ఒకళ్ళిద్దరు టీం వచ్చారు. ఫారెన్సిక్ వాళ్ళండి సాధారణంగా వచ్చిన వెంటనే క్రైమ్స్ మీరు జరిగినప్పుడు మీరు అడగండి, వాళ్ళ రూల్ ఎలా ఉంటుందంటే ఏ టెస్ట్ చేయకుండా ఏమి జస్ట్ కంటితో అలా చూసి వాళ్ళు క్రైమ్ సీన్ని చూసి, సీన్ ఆఫ్ అఫెన్స్ని చూసి ప్రిలిమినరీ అనాలిసిస్ ఇచ్చేస్తారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, బాబు ఇది జరిగి, ఈ హత్య జరిగి ఈ పాపను చంపేసి వాళ్ళు దాదాపు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల టైం అయింది.
అని చెప్పారండి. సో వాళ్ళతో పాటు ఒక లేడీ పోలీ అంటే లేడీ ఉంది కదా ఇక్కడ కంప్లైంట్ చేసింది ఆవిడే కాబట్టి లేడీ పోలీసుని తీసుకొచ్చారు. ఆవిడ సహాయంతో రోషన్ అనే ఆవిడని లోపల వేరే గదిలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. చూడమ్మా, నిజం చెప్పి ఏం జరిగిందని అడిగితే, లేదండి నా భర్త వచ్చాడు. ఓకే, నీ భర్త రావటం మీ ఇద్దరి మధ్యన గొడవ జరగడం అదంతా ఓకే, ఎప్పుడు జరిగిందని అడిగారు వాడు. ఇవాళ అర్ధరాత్రేనండి, ఇగో ఇప్పుడు ఎంత అయింది, నాలుగు నాలుగు పావు అవుతుంది కదా, రాత్రి పన్నెండు గంటలకు జరిగింది ఇదని చెప్తుంది ఆమె. లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటే ఆమె, లేదు లేదు నా భర్తే చేశాడు, నా ఒంటి మీద గాయాలు కూడా ఉన్నాయి చూడండి అంటే, ఆ ఆ లేడీ పోలీసు ఉన్నారు కదండి, ఆవిడ డిప్ప లేచిపోద్దేమో అన్నంతగా గట్టి కొట్టేసరికి ఈవిడెళ్ళి ఎదురుగా ఉన్న గోడ గుద్దుకుని వెనక్కపడి ఏడుస్తూ ఆ పోలీస్ ఆవిడ చెప్పిందనమాట, చూడు జరిగింది ఏంటో చెప్పకపోతే నీ పేక్ కోసి నీ కూతురుని చంపి నువ్వు కూడా చనిపోయావని చెప్పి సింపుల్గా కేసు క్లోజ్ చేసేస్తాం మేము అని చెప్పి. అంటే ఇది నా ఊహేలండి, పోలీసులు తమదైన శైలిలో విచారించారండి, అక్కడ రాసింది అది, అంతకుమించి చెప్పలే వాళ్ళు. సరే నాకు ముక్కుని ముక్కు విరక్కొట్టేసి రెండు పళ్ళు రాళ్ళు కూడా చేతిలో పెడితే చెప్పేసింది, నిజం చెప్పింది. ఏం చెప్పింది అంటే అండి, ఆమెకి వేరే వాడితో ఒక నాలుగేళ్ళ నుంచి పరిచయం ఉందంట. అదే పరిచయం అని చెప్పి చాలా డిగ్నిఫైడ్గా చెప్పుకుంటున్నాం మనం. అదే ఇప్పుడు ఆ ఎవరికైతే ఎవరితో అయితే పరిచయం ఉందో ఆ పోరంబోకి ఏ ఆస్తి లేదు, ఈమె భర్తకి ఫుల్ ఆస్తి ఉంది, కానీ ఈమెకి ఈమె భర్త మీద మనసు లేదు. సో రోజు మందుతో ప్రియుడితో మందు కొట్టడం, తందనాలు ఆడడం, ఇదే పనండి ఈమెకి. ఒకరోజు ఇలానే తన భర్త తన మీద కేసు ఫైల్ చేశాడని తెలిసి ఏదో మందు తాగి పిచ్చెక్కిపోయి పాప చిన్నారని కత్తితో పొడిచి, ఏడేళ్ల పాపని కత్తితో పొడిచి, పైగా సౌండ్ పైకి రాకుండా ఆ పాప గొంతు గట్టిగా నొక్కి పట్టుకుందంటండి. నొక్కి కూర్చుందంట అలాగా. ఆ పాప చనిపోయిన తర్వాత ఆమె డెడ్ బాడీని ఒక బాక్స్లో పెట్టేసి, ఆమె బాడీని ఒక బాక్స్లో పెట్టేసి అక్కడే కూర్చుని వాళ్ళు ఈ సుప్పనాథ్ శూర్పణఖనే ఆడు ప్రియుడు ఎవడు ఉన్నాడు కదా, వాళ్ళిద్దరూ మందు తాగి జల్సా చేశారటండి. ఆ మర్నాటికి వాళ్ళకు మత్తు దిగేసరికి అది విపరీతంగా స్మెల్ రావడంతో ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళు, ఆ బాడీని బాక్స్లోంచి బయటికి తీసి ఫుల్ ఏసీ ఆన్ చేసి పర్ఫ్యూమ్ జల్లి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నా కూడా అది కంట్రోల్ అవ్వట్లేదు. సరే అక్కడ ఉన్నాడు కదా, ఖాళీగా ఉన్నాడు, వాడు నిందలు మోయడానికి పుట్టాడు భూమి మీద, వాడి మీద గెంటేద్దాం కేసేసేద్దాం అని చెప్పి ఇలా ఫోన్ చేసి నా భర్త వచ్చాడు, వాడే కొట్టాడు, చంపాడు అని చెప్పి ఫోన్ చేసి పోలీసులకు చెప్పింది. పోలీసులు ఊరుకుంటారని ఆ మోకాళ్ళ చెప్పల మీద రెండు తగిలించేసరికి మొత్తం కక్కేసింది. నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, ఎంత మత్తు ఎక్కితే మాత్రం ఆమె కూతురే కదా, ఏం జరుగుతుందో అసలు, అసలు ఎందుకు వాళ్ళ అమ్మ ఇలా చేస్తుందో తెలియక పాపం అల్లల్లాడిపోయి ఉంటుంది కదా చంటి తల్లి. పసిపిల్లలకి అమ్మ దగ్గర కాకపోతే ఇంకెక్కడండి రక్షణ? ఈమెకి శిక్ష పడుతుందండి. అది కాదండి, చిన్న చిన్న శిక్షలు సరిపోవండి ఇట్లాంటి వాళ్ళకి. ఇప్పుడు పేపర్లో వస్తూ టీవీలోనూ వస్తే న్యూస్ చూపిస్తున్నారు కానీ తర్వాత ఏం జరుగుతుందో చూపించట్లా. మిగతా మిగతా క్రైమ్ జరిగినాక అదే కారణం, వాళ్ళకి శిక్ష ఎలా పడుతుందో వాళ్ళకి చూపించట్లేదండి. అసలు నన్ను అడిగితే రాజ్యాంగం ఒప్పుకోదు, కానీ మన రాజ్యాంగం మార్చాలండి ఇలాంటి విషయాల్లో. ఇంత దారుణంగా క్రైమ్ చేసినప్పుడు ఒక చంటి పిల్లని, అది కూడా కన్న కూతుర్ని, ఎట్లా వాళ్ళ మీద జాలి దయ ఏంటండి? ఇంకా హ్యుమానిటీ ఏంది, హ్యూమన్ రైట్స్ ఏంది దిక్కుమాలిన వాళ్ళకి? రెండు చేతులు వెనక్కి కట్టేసి మంచి మంచి రాళ్ళ మీద నిలబెట్టి వాళ్ళని కర్రలు కట్టేసి నిలబెట్టే వాళ్ళకి చిన్న చిన్న గులకరాళ్ళు సప్లై చేసి జనాల చేత కొట్టించాలని వీళ్ళని ఊరు ఊరు తిప్పి మొత్తం మెట్రో సిటీస్ అన్నీ, దేశంలో ఉన్న చిన్న చిన్న టౌన్స్ సిటీస్తో సహా తిప్పించి జనాల చేత రాళ్ళు ఇచ్చి కొట్టిస్తే అప్పుడు అడుగుతారు ఎవరండి ఎందుకు కొడుతున్నారంటే చెప్తారు కదా, ఇదిగో మత్తెక్కి పిచ్చెక్కి వెధవ మోజులో పిల్లల జోలికి వెళ్తే ఇలాంటి శిక్ష పడుతుందని చెప్పండి. అలాంటి శిక్ష ఒక్కసారి ఒక్కళ్ళకి వేసి చూడండి సార్, మూడు దశాబ్దాల వరకు మళ్ళీ అలాంటి పని చేయడానికి భయపడతారు. సి ఒక్కటండి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి, భర్తకైనా భార్యకైనా కానీ ఇలాంటి ఇలాంటి దిక్కుమాలిన అక్రమ సంబంధాలు ఉన్నాయని తెలిసిన మరుక్షణం అండి, ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళ నీడ మీ పిల్లల మీద పడడానికి వీల్లేదు. మీరు ఆలోచించుకోండి, జాగ్రత్త పడండి. ఏదైనా కానివ్వండి, వాళ్ళు కలవాలని అంటారు, ప్రలోభ పెట్టచ్చు, ఏదైనా అవ్వచ్చు, నిజంగానే ప్రేమగా కూడా ఉండొచ్చు. వాళ్ళకి చూపించాల్సిన అవసరం లేదు, because తప్పు చేశారు, పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, తప్పదు. పిల్లల్ని చూపించడం కుదరదు, దగ్గరికి వెళ్ళటం కుదరదు. ఒకవేళ ఎప్పుడన్నా కలిసినా మాట్లాడతామన్నా చుట్టూ పెద్ద మనుషులు ఎవరో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉండి తప్ప వాళ్ళతో ఒంటరిగా వదలడానికి వీల్లేదు. ఎప్పుడు ఎవడు ఎలా మాడతారో తెలియదు, అలా ఉన్నారు. మొన్నండి అంతకుముందు మొన్న మొన్న ఈ మధ్య జరిగింది కదా ఇన్సిడెంట్, ఒక కంపెనీలో సిఎక్స్ఓ లెవెల్లో ఉన్నారండి ఆవిడ. ఆవిడ తన భర్త విడిపోయారండి. తన భర్త చైల్డ్ కస్టడీ వేశారు. సో కేసు చూస్తేనేమో ఆయనకి అనుకూలంగా వచ్చేటట్టు కనిపిస్తుంది. అంటే తన బిడ్డని భర్తకి ఎక్కడిచ్చేయాలో అని చెప్పి కేవలం భర్త మీద కోపంతో ఆవిడ కడుపును పుట్టిన అతన్నే, చిన్న బాబుని ఆవిడ అట్లాగే చేసింది. గోవాలో ఒక హోటల్లో చెక్ ఇన్ చేసి చెక్అవుట్ చేసే టైంలో రిసెప్షన్లో వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇదేంటి చిన్న బాబుతో వచ్చింది కదా ఈవిడ ఒక్కతే చెక్అవుట్ చేస్తుంది ఏంటి, ఇప్పుడు పెద్దాడు అనుకోండి పోనీ వెళ్ళిపోయాడేమో అనుకోవచ్చు, వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి అనుకోండి వెళ్ళిపోయాడేమో అనుకోవచ్చు, చిన్న బాబు ఒక్కతే వెళ్తుంది ఏంటి అని చెప్పి డౌట్ వచ్చి పోలీసులకు ఫోన్ చేశారు వాళ్ళు. ఆమెను కారు ఆపి చెక్ చేస్తే అదే విషయం, స్ట్రోలర్లో ఆ సూట్ కేసులో ఉంది ఆ బాబు బాడీ. అసలు ఇదేంటో పార్ట్నర్ పార్ట్నర్ మీద కోపం వచ్చి బిడ్డలను చంపేయడం ఏంటో ఎవరికి అర్థం కాని విషయం అండి అసలు. వీళ్ళకి బహుశా బ్రెయిన్ పనిచేయదేమో అండి, ఆ emotional part of the brain dead అయిపోతుందేమో. నిన్న నిన్న పదిహేడో తారీఖు, నిన్న నిన్నే కదా జూలై పదిహేడో తారీఖున తిరుపతి జిల్లాలో ఒక మహానుభావుడు భార్యని పిల్లల్ని నూతిలో తోసి పడేసట. వాళ్ళకి ఏదో సమస్యలు ఉన్నాయంట, నూతిలో తోసి పడేసి గొంతు కోసుకున్నాడట. అరే నువ్వు గొంతు కోసుకోవాలంటే కోసుకోవచ్చు కదా హ్యాపీగా, వద్దని ఎవడన్నాడు, నిన్ను ఎవడ ఆపాడు, వాళ్ళని ఎందుకు తోసాడు మళ్ళీని? సి ఒక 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 చిన్న సందర్భం చెప్తాను మీకు. ఒక కొరియన్ ఫ్యామిలీ వాళ్ళు అమెరికాకి మైగ్రేట్ అయ్యారు. అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారండి. తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఆ జంట కానీ వాళ్ళ పిల్లలు అయితే కానీ ఆడపిల్లలండి. ఒక ఒక పాప ఒక పాప బాగా చిన్న పాప, ఇంకొక పాప చదువుకుంటుంది. I think sixth class sixth standard ఏదో చదువుకుంటుంది ఆమె. పోత పోసిన బొమ్మల్లా ఉన్నారండి, ఎంత అందంగా ఉన్నారో పిల్లలు అసలు. ఒక వీకెండ్ రోజున దగ్గరలో ఏదో షాపింగ్ మాల్ ఉంటే మాల్ ఉంటే షాపింగ్కి వెళ్ళారు. అక్కడ ఇంతలో సడన్గా ఎవరో మాల్లోకి వచ్చి తుపాకీతో కా కాల్పులు జరుపుతున్నారు. దన్ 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 దొరికినోళ్ళు దొరికినట్టు కాల్చి పారేస్తున్నారు. ఈ భర్త పెద్దమ్మాయి ఏదో షాప్లో ఉన్నారు వాళ్ళు. ఆ పెద్దమ్మాయికి ఏదో కావాల్సి వస్తే పెద్ద పాపకు ఆయన వాళ్ళ తండ్రి కొని పెడుతున్నాడు. అయితే భార్య చిన్న పాప ఆ పాపకి ఏదో తినేది ఏదో కొనిపెడుతూ ఓపెన్ హాల్లో ఉండిపోయారు. ఆ పాపను తీసుకుని వెళ్ళి ఆ చిన్న హాల్లోనే అక్కడ మూల కూర్చుంది ఆవిడ. ఒక ఒక చిన్న పోల్లో ఉంటే సన్నగా ఆ పోల్లో ఆనుకుని కూర్చుని ఆ తల్లి ఆ పాపను తన వెనకాల కూర్చోబెట్టుకుంది. ఎదురుగా కాల్పులు జరుపుతున్నాడు వాడు, వాళ్ళు ఓపెన్గా ఉండిపోయారు, పరిగెడితే కాల్చేస్తారు. సో పక్కన కూర్చోబెట్టి ఆ పాపను వెనకాల ఇలా చేత్తో అది పట్టుకుందండి, ఆ పాప కదలకుండా. పాప ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే ఈవిడ షూ అని చెప్పి అది వీడియోలో చాలా క్లియర్గా పడిందండి. ఆ వీడియో చూసుంటే మీరు చూసే ఉంటారు. అది రీసెంట్గా రీసెంట్గా కాదు, six months maybe one year back అనుకుంటా. ఆవిడకి ఫస్ట్ బుల్లెట్ తగిలింది, చేతికి తగిలిందండి. చేతికి తగిలినా ఒక చేతికి తగిలినా రెండో చేతితో పాపను వదలలా, అంటే వెనకాల పట్టుకుంది. ఈమెకు ఒకవేళ బుల్లెట్స్ తగిలినా కానీ ఆ పాపకి ఏమీ అవ్వకుండా అనమాట అండి. ఇక రెండో తలకు తగిలేసరికి ఈలో పోలీసులు వచ్చారు, వాళ్ళు కాల్చి పారేశారు, అది వేరే విషయం. ఆవిడ ఎందుకు చనిపోయిందండి ఆ సందర్భంలో, ఆవిడ చనిపోయింది. కానీ ఇప్పుడు ఆ పాపలు ఉన్నారు కదా, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు కదా, ఆ ఇద్దరు కూతుళ్ళు వందేళ్ల పాటు గట్టిగా మాట్లాడితే వాళ్ళకి వాళ్ళు పెద్ద వాళ్ళకి మనవలు పుట్టినా కూడా ఈవిడ గురించి చెప్పుకుంటూనే ఉంటారు. మా అమ్మ ఉండేది ఎట్లాగా, ఎంత పెద్ద త్యాగం చేసింది తెలుసా ఆవిడని చెప్పి. ఆవిడ కూడా చాలా పెద్ద లెవెల్లో ఉంది, చాలా మంచి జాబ్లో ఉంది, చాలా మంచి పొజిషన్లో ఉంది. వాళ్ళ కూతురు కోసం చూస్తుండగా ఆవిడకి తెలుసు బుల్లెట్ తగిలితే ప్రాణం పోతుందని. ఎంత డిఫరెన్స్ అండి అసలు. అక్కడెక్కడో ఎందుకండి, నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. మన ఇళ్లలో మన ఇంటి పక్కన ఉండరండి, పిల్లల కోసం వాళ్ళకి నచ్చిన ఆహారం వదిలేసుకుంటారు, వాళ్ళ సరదాలు వదిలేసుకుంటారు, టైం, వాళ్ళ డబ్బులు, జీవితం మొత్తం పిల్లలకి అంకితం ఇచ్చేస్తారు. అలాంటిది మధ్యన ఎందుకండి పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారో తెలియట్లేదు. చూద్దామండి వీళ్ళు బాగుపడతారు. బాగుపడాలంటే ఒకటే పని, ఒకటేనండి, పనిష్మెంట్ ఉండాలి. ఎలాంటి పనిష్మెంట్ ఉండాలంటే వెన్నులో వణుకు రావాలి, రైట్? బాబు ఇలా చేస్తే ఇలా జరుగుతుందంట, అది ఏం కాదులే, మత్తెక్కినా సరే తప్పు చేయని కొన్ని ఉంటే చూడండి వాళ్ళు కావాలితే. నలుగురిలో ఉన్నప్పుడు పది మంది ఉన్నప్పుడు చుట్టూ ఎందుకు చేరు తప్పిళ్ళు? భయం, ఎవడొకడు దొరుకుతాడని భయం. ఆ భయం ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఎందుకు ఉండట్లేదు వీళ్ళకి? అదే విషయం. ఒక్కళ్ళు ఉన్నా సరే ఆ భయం అలా ఉండిపోవాలి. అట్లాంటి పనిష్మెంట్ ఏదో ఇవ్వాలి. అది రాజ్యాంగంలో పెట్టేంత వరకు ఈ క్రైమ్ ఆగదండి, ఇట్లాగే జరుగుతూ ఉంటుంది. చాలా బాధ అనిపించింది. సర్లే, మళ్ళీ వాయిదాలు కలుద్దామండి. అంతవరకు ధన్యవాదాలు.